సో ఫైనల్గా హనుమాన్ జయంతి రోజు అనుకోకుండా ఆంజనేయస్వామిని దర్శించుకున్నాం. నెక్స్ట్ ఈరోజు ఈ వీడియో చూ ఓకే
ఏం చెప్తున్నావే నువ్వు?
చెప్పలే ఓకేలే.
మీరు నాకు ఉద్యోగం ఇప్పిస్తానన్నారే.
ఓ అదా, ఇది నేను ఇంకా ఎవరిని కలిసి మాట్లాడలేదే. కలిశాక నేనే కబురు చేస్తాలే.
చూస్తున్నారు కదా, ఆ కనిపించేది మా ఇల్లు, మా అమ్మ, మా నాన్న, ఆ బుడ్డి పాప మా తమ్ముడు కూతురు. కనిపిస్తుంది కదా షాపు. మనకు జాబ్ రాకముందు ఆ షాప్ రన్ చేసుకుని బ్రతికేవాళ్ళం అనమాట. ఎక్కడికి వెళ్తున్నామంటే ఇదే మా ఊరు జార్లపాలెం. చాలా బాగుంటుంది అద్దంకి పక్కన. సో ఇప్పుడు మనం అద్దంకి వెళ్తున్నాం. అద్దంకి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో మా ఊరు ఉందన్నమాట. చూడండి, రోడ్ చాలా బాగుంటుంది. ఈ రోడ్డు అద్దంకి టు చీరాల బాపట్ల వెళ్తుంది అనమాట ఈ రోడ్. ఇక్కడ మా ఊరు మీదుగా ఒక మంచి విషయం ఏంటంటే బెంగళూరు హైవే పడుతుంది అనమాట. ఇదిగో చూడండి, ఈ రోడ్డు ఎగ్జాక్ట్గా మా ఇంటికి two to three hundred meters దూరంలో పడుతుంది అనమాట. ఇది అద్దంకి కాకానిపాలెం అంటారు. సో ఈరోజు హనుమాన్ జయంతి కదా, కొంచెం రష్గా ఉంటుంది సింగరకొండ. మీరు ఎప్పుడైనా వచ్చుంటే సింగరకొండకి, మీరు ఈ వీడియో చూస్తూ ఉంటే కింద కామెంట్ చేయండి.
ఏమండి, నాకు చిన్న త్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి అని అని తగ్గుతా అంతే కొని చేస్తున్నాడు.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఉమ్?
మేము చిన్నప్పుడు సింగరకొండ వెళ్ళాలి అంటే మా నాన్నోళ్ళు బండి కట్టుకొని తీసుకెళ్ళేవాళ్ళు. బండి అంటే దున్నపోతుల బండి లేదా ఎద్దుల బండి. ఒక నాలుగైదు ఫ్యామిలీస్ అలా కలిసేసి, నాలుగైదు ఫ్యామిలీలు కలిసి సింగరకొండ వెళ్ళి ఎద్దుల బండి మీద దున్నపోతుల బండి మీద మా ఊరు నుండి వెళ్ళి అక్కడికి వెళ్ళి పొంగలు పెట్టుకొని గుడి చుట్టూ తిరిగి దండం పెట్టుకొని మొక్కు తెచ్చుకొని ఇంటికి వచ్చేవాళ్ళు అనమాట. మ్యాక్సిమం మాకు ఈ సరౌండింగ్లో ఎవరైనా కూడా తలనీలాలు కానీ, చెవులు కుట్టించుకోవటం కానీ, మేజర్గా ఇంకా పెళ్ళిళ్ళు కానీ ఇవన్నీ కూడా సింగరకొండలో చాలా బాగా జరుగుతాయి. సింగరకొండ తిరణాలు కూడా జరుగుతుంది. అది మార్చిలో ఉంటుంది. హోలీ పండుగ రోజు ఇక్కడ తిరణాలు జరుగుతుంది, చాలా ఫేమస్.
రే కాకి, సింగరకొండ తిరునాళ్ళలో కటారి కృష్ణ మీద సయ్యేస్తావా? కుత్తిగా కోస్తా.
సో వచ్చాం, దగ్గరకు వచ్చాం సింగరకొండ. చూడు చూడు అటు చూపించు.
ఈ రోడ్డు ఎక్కడికి వెళ్తుందంటే అద్దంకి టు హైదరాబాద్ నార్కెట్పల్లి రోడ్ అనమాట. మనం ఇప్పుడు రైట్ తీసుకుంటే సింగరకొండ ఊర్లోకి వెళ్ళిపోతాం. Singarakonda Addanki, I love Addanki. ఏదేమైనా సొంతూరు పేరు వినగానే హార్ట్లో ఒక రకమైన వైబ్రేషన్ వస్తుంది. మా వాడు చాలా శ్రద్ధగా దండం పెట్టుకుంటున్నాడు. ఇక్కడ స్టార్టింగ్లోనే ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడు పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. అక్కడే వినాయకుడి చిన్న టెంపుల్ ఉంటుంది. మనం ఎంటర్ సింగరకొండకి ఎంటర్ అయ్యేటప్పుడు ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకొని అక్కడ నుండి కొండకి వెళ్తారన్నమాట. కొంతమంది భక్తులు దేవుడి పేరు మీద ప్రసాదాలు పంచుతూ ఉన్నారు. మేము కూడా ప్రసాదం తీసుకున్నాం. పాపం కష్టపడి మా వాడు వీడియో తీస్తున్నాడు కదా, వాడికి కూడా. ఇలాగే ప్రతి ఊర్లో కూడా ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది అనుకుంటా కదా, చాలా ఊర్లో చూసాం. సింగరకొండ లోపలికి వెళ్ళిపోతున్నాం. ఇదే మెయిన్ రోడ్ అనమాట సింగరకొండ లోపలికి వెళ్ళటానికి. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడు పైకి కొండపైకి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఉంది. అలా రూట్లో వెళ్తాం. ఇప్పుడు మనం డైరెక్ట్గా ఫస్ట్ సింగరకొండ ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత కొండపైకి వెళ్దాం అన్నమాట. ఇక్కడ ఒక కోనేరు కూడా ఉంటుంది, భవనాశ చెరువు అంటారు. మనం కారు అక్కడ పార్క్ చేసి మేము అలా లోపలికి వెళ్తుంటే అక్కడ మా బ్రదర్ కనిపించాడు, కారు తీసుకున్నాడంట, పూజ కోసం వచ్చాడనమాట. జనరల్గా తెలిసిందే కదా, టైంకి ఎవరి దగ్గర చిల్లర ఉండదు. సో ఈ అక్క అయితే మీరు టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇచ్చేయండి అమ్మ డబ్బులు అనింది. అలాగా మహేష్ వాళ్ళమ్మ కొబ్బరికాయ కొడతా ఉంటే సడన్గా వస్తున్నారు కదా ఒక అమ్మాయి, ఆవిడ మన వీడియోస్ చూస్తారంట. వచ్చి చాలా బాగా ఆప్యాయంగా పలకరించి ముగ్గురు పిల్లల్ని అడిగారు. చాలా thanks అమ్మా అన్నాం. ఇక్కడ స్టార్టింగ్లో బొట్టు పెట్టుకుంటాం. ఇది గుడి ముఖద్వారం అన్నమాట. గుడి లోపలికి వెళ్ళాం. ఇక్కడ మొబైల్ ఎలా అంటే కొంతవరకు అంటే ఇంకా గర్భగుడిలోకి వెళ్ళలేదు కాబట్టి పర్వాలేదు. చూడండి, ఒక పెద్ద ఆవిడ పొంగలు పెట్టుకొని గుడి చుట్టూ తిరిగి స్వామివారికి నైవేద్యం చెల్లిస్తుంది అనమాట. దర్శనం టికెట్ తీసుకుంటున్నాను. ఇక్కడ జంటకైతే వంద రూపాయలు, మామూలుగా ఒక్కొక్క టికెట్ యాభై రూపాయలు అనమాట. సేమ్ ఇక్కడ కూడా చిల్లర సమస్య. ఓకే, మొత్తానికి ముగ్గురం కదా మూడు టికెట్లు తీసుకొని స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. అయితే ఈరోజు ఒక విచిత్రం జరిగింది. చాలా అంటే చాలా సంతోషం కలిగిందనమాట. అదేంటనేది కూడా మీతోనే షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత పైకి కొండ మీదకి వెళ్ళాం. ఇందాక చెప్పాను కదా లక్ష్మీ నరసింహస్వామి అంటారని, అక్కడ ఏం జరిగిందనేది చెప్తాను.
చాలా రష్గా ఉంది. విడి రోజుల్లో కూడా రష్గానే ఉంటుంది. అసలే హనుమాన్ జయంతి కదా, ఇంకా ఎక్కువ రష్గా ఉంది. మొత్తానికి దర్శనం చేసుకొని బయటకు వచ్చాం. చూడండి ఎంత రష్గా ఉందో. టెంపుల్ రీకన్స్ట్రక్షన్ అవుతుందండి. చాలా సంవత్సరాలు అయింది కదా, చాలా బాగా కడుతున్నారనమాట. రీకన్స్ట్రక్షన్ అవుతుంది. ఇక్కడ కొంతమంది భక్తులు స్వామివారి పేరు మీద వాళ్ళకి తోచింది వాళ్ళు పంచుతూ ఉన్నారు. ఇక్కడ లడ్డు ప్రసాదం ఇస్తారు, ఆంజనేయ స్వామి లడ్డు, అలాగే పులిహోర. అలసిపోయి కూర్చున్నాను, మహేష్ గారిని పంపించాను అనమాట. అమ్మ కొడుకు చూడండి, కోతులు కనుక కొబ్బరి చెప్పు కోసం ఎలా కొట్టుకుంటారో వీళ్ళిద్దరూ ప్రసాదం కోసం కొట్టుకుంటున్నట్టున్నారు. కానీ అలా అంటే వాళ్ళు ఊరుకోరు. చూడండి అసలే రాక్షసులాగా ఎలా ఉందో. టెంపుల్ పక్కనే ఒక పెద్ద చెరువు ఉంటుందండి, దాని పేరు భవనాసి చెరువు అంటారు. ఆ టెంపుల్ వ్యూ చూడండి, ఎక్కడి నుండి చూస్తే ఒకలా ఉంటుంది కదా. నేను పైన కొండపైకి వెళ్ళాను, అక్కడి నుంచి చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో. అదే హైదరాబాద్ వెళ్ళే రోడ్ అనమాట. చూడండి ఎంత పెద్ద చెరువు, అది కొండ టెంపుల్ అనమాట కింద. సో మేము కొండపైకి వెళ్ళాం, కొండపై నుండి వ్యూ. మన దగ్గర డ్రోన్లు ఏం లేవు కదా, మన మొబైల్తోనే అలా తీసామన్నమాట. కింద నుండి చూస్తే అది కొండ. సో ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి రూములు ఉంటాయి. తర్వాత పొంగలిశాల ఉంటుంది అనమాట. పొంగలు పెట్టుకుంటారు. ఇదిగో చూడండి అలాగా. అంతకుముందు అయితే ఈ కట్టెలు అమ్మేవాళ్ళు, కట్టెలు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకొని పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఎవరు కట్టెలు వాడలేదు కదా. అలాగే గ్యాస్ పొయ్యిల మీద పెట్టేసుకొని అక్కడ రెస్ట్ తీసుకొని ప్రశాంతంగా ఇంటికి వెళ్తారనమాట. ఇప్పుడు నేను కొండపైకి వెళ్తున్నాను. లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సింగరకొండ. నడిచి కూడా వెళ్ళొచ్చు, అటు సైడ్ మెట్లు ఉంటాయి అన్నమాట. సో మనం పైకి అలా కార్లో వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చాలా సత్రాలు ఉంటాయి.
మాకేమో కానీ మా బావ పాప.
అది కొండపైన, కొండపైకి వచ్చేసాం. చిన్న ఘాట్ రోడ్లా ఉంటుంది. ఇక్కడ
ఉమ్.
ఏంటి మా వాడు ఏదో చెప్తున్నాడు మహేష్. పైకి వెళ్ళగానే అక్కడ మజ్జిగ ఇస్తున్నారు, వాళ్ళు కూడా వాలంటీర్గా ఇస్తున్నట్టున్నారు. నిజంగా చాలా గ్రేట్ కదా, అక్కడ అంత దూరం నడిచి వచ్చిన వాళ్ళకి లేదా పైకి వచ్చిన వాళ్ళకి. పైన ఎండగా ఉంది కదా అసలు ఎండాకాలం, అలా మజ్జిగ ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం. మజ్జిగ, మంచినీళ్ళు ఏది కూడా దాహం తీర్చడం, ఆకలి తీర్చడం మంచి విషయం కదా.
బావా
బాగున్నాయి మజ్జిగ కూడా నిజంగా చాలా బాగున్నాయి.
ఆపేదా ఇంకా?
ఫైనల్గా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సింగరకొండ అంటే కొండపైకి వస్తాం అనమాట. మీకు మంచి విషయం చెప్తున్నాను కదా, ఇక్కడ దేవస్థానం సిబ్బంది మమ్మల్ని గుర్తుపట్టారండి. బాగున్నారా అని అడిగారు, మా యోగక్షేమాలు అడిగారు, మా వీడియోస్ చూస్తామని చెప్పారు. అంతేకాదండి, మాకు విఐపి దర్శనం చేయించారు. నిజంగా చాలా చాలా సంతోషం వేసింది. గుడికి రోజు కొన్ని వందల వేల మంది వస్తూ ఉంటారు. అంతమందిలో మమ్మల్ని ఆలయ సిబ్బంది గుర్తుపట్టడం, గౌరవంగా మాకు స్వామివారి దర్శనం జరిపించడం నిజంగా చాలా చాలా సంతోషం. సార్, మీరు కనుక ఈ వీడియో చూస్తున్నట్టయితే మీకు చాలా చాలా thanks అండి. మీకు స్వామివారికి కూడా మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, పైనుంచి టాప్ వ్యూ చూడండి ఎంత బాగుందో. కోనేరు, భవనాథ చెరువు మొత్తం కూడా దర్శనం ముగించుకొని ఇక ఇంటికైతే బయలుదేరాము. సేమ్ వచ్చిన దోవలోనే ఇంటికి వెళ్తా ఉన్నాను అనమాట. మా ఊరు వచ్చాను కదా, అప్పుడప్పుడు మా ఊరు పదాలు పడతా ఉంటే తెలియకుండానే.
మొత్తానికి అనుకోకుండా హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాం. అది మా సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారిని. సో మా వీడియో చూసినట్టయితే నచ్చితే లైక్ చేయండి. అలాగే సింగరకొండ మీరు ఎప్పుడైనా వచ్చినట్టయితే మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్లో తెలియజేయండి. ఇంకొక అప్డేట్ ఏంటంటే నెక్స్ట్ వ్లాగ్ ఈరోజు రాత్రికి అద్దంకి టు అరుణాచలం వయా వెల్లూరు, ఇదొక వ్లాగు తీయాలనుకుంటున్నాను. మీ అందరికీ ఆ ఎక్స్పీరియన్స్ ఆ ఎక్స్పీరియన్స్ని కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. ఎలా తీస్తానో ఎలా వస్తుందో నాకైతే తెలీదు. ఈ అమ్మాయి అయితే వీడియో అయితే సరిగ్గా తీయట్లేదు నేను చెప్పినట్టు.
నాన్న కత్తి.
బాగా తీ వీడియో నీదే, లేకపోతే నేను తీస్తాను, నువ్వు మాట్లాడు.
రాదు, నువ్వే మాట్లాడు, నేను తీస్తా.
Okay, thank you so much అండి. Bye bye.
Bye.